ఛార్జ్షీట్లో వైఎస్ పేరు ప్రస్తావనపై ఏపీలో రచ్చ జరుగుతోంది. వైఎస్ పేరును అప్పట్లో ఇరికించారన్నారు షర్మిల. ఇరికించిన ఆ ప్రతిఫలమే పొన్నవోలుకు ఏఏజీ హోదా అని షర్మిల వ్యాఖ్యానించారు. షర్మిల వ్యాఖ్యలపై పొన్నవోలు సుధాకర్ నిప్పులు చెరిగారు. తన పరువుకు భంగం కలిగేలా మాట్లాడుతున్నారన్నారు పొన్నవోలు. టాలెంట్ తోనే ఏఏజీ హోదా దక్కించుకున్నానన్నారు పొన్నవోలు. రాజకీయాలకు తనను బలిపశువు చేయొద్దని ఆయన వార్నింగ్ ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డిపై కేసులు, సిబిఐ ఛార్జ్షీట్ల విషయంలో షర్మిల చేసిన ఆరోపణలపై additional advocate general Ponnavolu Sudhakar counter ఇచ్చారు.
రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐఓ కాంగ్రెస్తో చేర్చలేదు. రాజశేఖర్ రెడ్డి గారి పేరుని చేర్చింది నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్. జగన్మోహన్ రెడ్డి గారి లాయరే రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిజానికి సిబిఐలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం చాలా కష్టము అని తెలిసి రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి ఎప్పుడూ బయటపడ్డు అని రాజశేఖర్ రెడ్డి గారిని పేరును స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి లాయరే, సుధాకర్ రెడ్డి అనే లాయరే రాజశేఖర్ రెడ్డి గారిని చేర్చమని హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ చేర్పించారు.
నేను రాజశేఖర రెడ్డి గారు చేయడం తప్పని నేను కేసు వేస్తే మీరు దాన్ని ట్విస్ట్ చేసి చెప్పి రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయమైన కేసు పెట్టారు, ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా.
ఈరోజు అదే సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి కూడా ఇచ్చాడు. ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా?
ఏ పాపం ఎరగనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని వారి మరణానంతరం వెంటాడుతుంటే ఖచ్చితంగా స్పందించా as an individual. I no regrets. Yes, I have done the right. ఖచ్చితంగా నేను న్యాయం చేసిన ప్రొఫెషన్. దానికి బహుమానం నాకు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారా? అది ఇప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగిందమ్మా. Yes, I'm talented. ఈ మధ్య తెలియదు నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య? అందుకనే నా టాలెంటెడ్ కాబట్టి నాకు ఈ పోస్ట్ వచ్చింది. చూడలేదా? మర్చిపోయినావా? రిమెంబర్ షార్టా? నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య నువ్వు? Really I deserve this post. Really I'm talented.